నాగినేనిపల్లి గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా నిర్వహించినటువంటి గ్రామ సభలో పాల్గొన్న ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండలం నాగినేనిపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మూడవ రోజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి, ఆర్డీఓ నాగిరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలన గ్రామ సభ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేపు ఇరవై ఆరు తారీఖు జనవరి నుంచి నాలుగు పథకాలు మీకు అందించబోతున్నాం. ఆ పథకాలు కూడా గ్రామ సభ ద్వారా మీ అందరి సమక్షంలో నిరుపేదలైనటువంటి ఆ నాలుగు పథకాలకు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనేది మీ సమక్షంలోనే గ్రామ సభ ద్వారా ఎంపిక చేయడం ఒక కొత్త ఒరవడి. గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యం ఒకటే, ప్రతి పేదోడికి ప్రభుత్వ ఫలాలు అందాలని ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. కాబట్టి నాగినేనిపల్లిలో ఇంత పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంగా వచ్చిన మా అక్కా చెల్లెలకు, మా అమ్మలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దీనికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన జేసీ వీరారెడ్డి గారికి, ఆలేరు ఇన్ఛార్జ్ గారు డిఆర్డిఓ నాగిరెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, వేదిక మీద పెద్దలందరికీ, మిత్రపక్షాలు Congress party, C P I, C P M, T R S, B J P అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ అందులో భాగంగా రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి నాలుగు పథకాలను మీకు అందరికీ చేరువ కావాలి, మీ అందరికీ లబ్ధిదారులకు అందాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు ఇల్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయని చెప్పి కొట్లాడి తెచ్చుకో తెలంగాణలో గత పదేళ్ళుగా ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఇల్లు రాలేదు. అందుకే మన ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ రైతన్నలకు అండగా ఉండాలి, రైతు భరోసా రైతుకు చేదో చేదోడు వాదోడుగా ఉండాలి, పెట్టుబడి సాయంగా ఉండాలని చెప్పి రైతు భరోసా కూడా సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేలు పెంచి రెండు దఫాలుగా ఆరు వేలు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది.
అటు జరగమ్మా, అటు జరగమ్మా. భాగ్యమ్మ ఎప్పుడన్నా వచ్చేది? ముందు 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 జరుగు, అటు ముందు జరుగు.
అదే మాదిరిగా గతంలో రైతన్నలకే కాకుండా భూమి నాన్ అగ్రికల్చర్ చేసే భూములకు, ఇళ్ల పట్టాలున్న భూములకు, గోదాములకు, పెట్రోల్ బంకులకు, వాగులకు, వంకలకు, గుట్టలకు ఇచ్చినాం. కానీ ఆ విధంగా కాకుండా నిజమైన రైతుకు రైతు భరోసా అందాలి, నిజమైన రైతుకు పెట్టుబడి సాయం అందాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి ఈ పథకాన్ని రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి మన రైతన్నలకు రైతు భరోసా ఇచ్చి ఇవ్వబోతున్నాడు. అదే ఉద్దేశంతో మీ అందరి సమక్షంలో రైతు భరోసా ఏ రైతుకు అందాలి, అందులో నాన్ అగ్రికల్చర్ భూములను తీసేయాలని చెప్పి దానికి కొత్త ఒరవడి సృష్టించి మరి రైతన్నలకు రైతు భరోసా ఇస్తున్నాం. రైతు కూలీలుగా చేస్తున్నటువంటి భూమి లేని నిరుపేదలకు కూడా ఈ ప్రభుత్వం అండ ఉండాలి. గుంట భూమి లేని వాళ్లకు ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం మనం కరువు పని అంటాం, ఆ కరువు పనికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్య కాలంలో మీకు జాబ్ కార్డు ఉండి ఇరవై రోజులు మీరు కరువు పనికి పోతే చాలు, వాళ్ళ భూమి లేని వాళ్ళందరూ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆ వ్యవసాయ కూలీలకు వేయాలని చెప్పి మన ప్రభుత్వం నిర్ణయించుకుంది. రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి ఆ ప్రభుత్వం అమలు చేస్తున్నాం. మీకు జాబ్ కార్డు ఉండి ఇరవై రోజులు కరువు పనికి పోతే తప్పకుండా మీ ఖాతాలో ఆరు వేలు ఆరు వేలు సంవత్సరానికి పన్నెండు వేలు జమ చేయబోతున్నాం. గతంలో వ్యవసాయ కూలీలకు గుర్తించలే, మరి మన ప్రభుత్వం వ్యవసాయ కూలీలను గుర్తించింది. గత పదేళ్ళుగా ఒక్క రేషన్ కార్డు లేదు. మన ఇంటికాడ మన అమ్మాయి పెళ్లి చేస్తే అత్తగారింటికి పోతే అక్కడ రేషన్ కార్డు ఎక్కదు, ఇక్కడ రేషన్ కార్డు కట్ అవుతుంది. మరి ఇక్కడ పిల్లగాని పెళ్ళై పదేళ్లలో ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్ట కూడా ఆ పిల్లలకు ఉన్న రేషన్ కార్డులో కొత్త రేషన్ కార్డు లేదు, కొత్త రేషన్ కార్డు ఉన్న మా రేషన్ కార్డు ఉన్న అందులో పిల్లలకు నమోదు కాని ప్రక్రియ ఉంది. కాబట్టి ఇప్పుడు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ఈ గ్రామంలో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు కార్యక్రమాలు మన ప్రభుత్వం మీకు అందించబోతుంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ నాగినేనిపల్లిలో భూమి లేకుండా ఏదైతే ఎన్ఆర్ఈజీఎస్ అంటే కరువు పనికి పోతున్న వాళ్లకు డెబ్బై మందిగా గుర్తించారు. అంటే డెబ్బై మందికి అర్హులుగా గుర్తించారు. ఇప్పుడు మన ప్రభుత్వానికి పోయి ఉన్న వాళ్ళు తప్పకుండా అందులో మిస్ అయితే పేరు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా రైతు భరోసా, గతంలో ఈ ఈ ఒక్క ఊర్లోనే వంద ఎకరాలకు ఎక్స్ట్రా భూమి పైసలు ఇచ్చేది. అంటే అక్కరాని భూములకు, కొండలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ ఉన్న భూములకు ఇచ్చేది. అలాంటిది మీ గ్రామంలో వంద ఎనభై ఏడు ఎకరాల ముప్పై నాలుగు ముప్పై ఏడు గుంటలు గుర్తించరు. ఇంకేమైనా అందులో మీ భూములు ఏమైనా ఉంటే, అట్లాంటి వ్యవసాయేతర భూములు ఉంటే మీరు చెప్పొచ్చు. మిగతా ఎనభై ఏడు ఎకరాలు తప్ప ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వబోతున్నాం. ఎవరు కూడా అధైర్యపడద్దు. తప్పకుండా గతంలో ఎంతమందికి వచ్చిందో ఈ ఎనభై ఏడు ఎకరాలు మినహాయించి ప్రతి ఎకరాకు ఆరు వేలు ఆరు వేలు పన్నెండు వేలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా రేషన్ కార్డు విషయంలో ఈ గ్రామంలో నూట ఎనభై తొమ్మిది కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి. అంటే లిస్ట్ ఉంది. ఈ నూట ఎనభై మంది కాకుండా ఇంకెవరైనా అర్హులుండి రేషన్ కార్డు లేకపోతే ఇక్కడనే హెల్ప్ డెస్కులు ఉన్నాయి, అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అదే కాకుండా పాత రేషన్ కార్డులు నూట ఎనభై ఎనిమిది కొత్త పాత రేషన్ కార్డులు, అంటే ఆ పాత రేషన్ కార్డులో పిల్లల పేరు కానీ కొత్తగా వచ్చిన కోడళ్ళ పేరు కానీ నమోదు చేసుకోవడానికి నూట ఎనభై ఎనిమిది, అంటే సుమారు నూట ఎనభై తొమ్మిది నూట ఎనభై ఎనిమిది మూడు వందల అరవై మందికి ఈ గ్రామంలో రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, కొత్తగా పేర్లు నమోదు చేయబోతున్నాం. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. మీ అందరి ఆదరాభిమానంతో మొన్న మీ బిడ్డగా భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించి నన్ను ఎమ్మెల్యే చేసింది కాబట్టి అక్కడ మన ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రజా ప్రభుత్వంలో ఇవన్నీ మీకు అందియబోతున్నాం. అదే మాదిరిగా ఈ గ్రామంలో ఐదు మంది ఉన్నారు. తప్పకుండా ఈ నూట ఎనభై ఆరు మందిని పరిశీలించి మీ గ్రామ సభ ద్వారా సంవత్సరానికి ముప్పై నలభై గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. దామాష ప్రకారం, జనాభా ప్రకారం ఈ గ్రామానికి ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి మీకు ఈ గ్రామ సభ ద్వారా మాటిస్తున్నా. అది కూడా పారదర్శకంగా ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటే, ఎవరైతే వికలాంగులు ఉంటే, ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉంటే వాళ్లకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇల్లు అందే విధంగా ఇంకా మనకు ఐదు సంవత్సరాలు ఉంది. అంటే సుమారు ప్రతి సంవత్సరం మనం నలభై ఇచ్చుకున్న ఐదు నాలుగు ఇరవై రెండు వందల మందికి నాయన బిల్లు మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకోవచ్చు. విడతల వారీగా ఎవరైతే ముందు ప్రియారిటీగా ప్రభుత్వం నిర్ణయించిందో ఆ నిర్ణయం ప్రకారం మీ గ్రామ సభ ద్వారా మీరెవరైతే లబ్ధి చేసిన గ్రామం ఇందిరమ్మ కమిటీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులు కానీ, గ్రామంలో ఉన్న పెద్దలు మీ అందరి సహకారంతో ఎంపిక చేస్తుంది. ఎక్కడో నా రాజకీయ నాయకులు ప్రమేయమో పైన తావు లేకుండా లబ్ధిదారులు ఎంపిక చేయాలని ఈ గ్రామ సభలు పెట్టినాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేసినాం. మా అక్క చెల్లెలకే ఏ పథకం పెట్టినా వాళ్ళ పేరు పిలుస్తున్నాం. ఇంట్లో మహిళ ఇల్లును ఆదర్శంగా తీసుకుంటుంది కాబట్టి ప్రతి పథకాన్ని మా అక్క చెల్లెల పేరు మీద చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఇందిరమ్మ ఆత్మ భరోసా ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా మా అక్క చెల్లెల పేరు మీద ఇస్తున్నాం. మీరు అందించినటువంటి ఆదరణ అభిమానంతో ఏర్పడ్డ ప్రభుత్వం రెండు రోజుల్లోనే ఉచిత బస్సు పెట్టినాం. ఆ ఉచిత బస్సు ప్రయాణం కోసం నెలకు మూడు వందల కోట్లు మనం ఇలా ఆర్టీసీ కడుతున్నాం. అంటే మా అక్క చెల్లెళ్ళు ఉచిత ప్రయాణం చేయడం కోసం. అదేవిధంగా మీ గ్రామంలో కూడా నూటికి తొంభై శాతం నేను అనుకుంటా కరెంటు రెండు వందల యూనిట్లు మీకు ఉచితంగా గృహానికి బిల్లు ఇస్తున్నాం. గతంలో మేము నెలకు ఐదు వందల నుంచి ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కట్టేది. ఇప్పుడు బిల్లు కడుతున్నా తల్లి మీరు కరెంటు బిల్లు కడుతున్నా కట్టలేదు కదా. ఎవరైనా మిస్పడి కరెంటు బిల్లు మాఫీ కాకపోతే అక్కడ ఎండి గారికి ఇక్కడ ఎండి ఆఫీస్ లో కూడా ఆ ఉచిత జీరో బిల్లు వచ్చే విధంగా తప్పకుండా చేద్దాం. అదే విధంగా ఈ ప్రభుత్వం మహిళల కోసం ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. ఎవరికైనా మిస్ అయితే కూడా అయితే లేదమ్మా
ఇందిరమ్మ కమిటీ సభ్యు సభ్యులు.
రూపాయలు ఆ వ్యవసాయ కూలీలకు వేయాలని చెప్పి మన ప్రభుత్వం నిర్ణయించుకుంది. రేపు ఇస్తున్నాం. మీకు జాబ్ కార్డు ఉండి ఇరవై రోజులు మన ఇంటికాడ మన అమ్మాయి పెళ్లి చేస్తే అత్తవారింటికి పోతే అక్కడ రేషన్ కార్డు ఎక్కదు, ఇక్కడ రేషన్ కార్డు కట్ అవుతుంది. మరి ఇక్కడ పిల్లగాని పెళ్ళై పదేళ్లలో ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడితే కూడా ఆ పిల్లలకు ఉన్న రేషన్ కార్డులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ నాగినేనిపల్లిలో భూమి లేకుండా ఏదైతే ఎన్ఆర్ఈజీఎస్ అంటే కరువు పనికి పోతున్న వాళ్లకు డెబ్బై పేరు పేరు ధన్యవాదాలు. నేను పోగా నా ఎంబడి ఒక్కరు కూడా రావద్దు, అందరు గ్రామ సభ ఉండాలి. ఇలా మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం ఉంది. మనం మీ బొమ్మల రామన్ కూడా వైస్ చైర్మన్ అండగా ఉండే ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి, రైతన్నకు పెద్దపీట వేసే ప్రభుత్వం మనది కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయరు. మీరు అందరూ ఎన్నుకురు కాబట్టి ఎమ్మెల్యే అయినా, నేను ఎమ్మెల్యే కాబట్టి ఆ ప్రభుత్వం వచ్చింది. ఇది మన ప్రభుత్వం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.